తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అడుగుజాడల్లో నడవడం సంతోషంగా ఉందని షర్మిల ఈరోజు మీడియాతో చెప్పారు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పునాదులు వేయడం దగ్గర నుంచి ఈ దేశాన్ని కట్టడం దగ్గర వరకు కాంగ్రెస్ పార్టీ హస్తం ఉంది. ప్రతి వర్గాన్ని కలుపుకుపోతూ ప్రతి విశ్వాసానికి, ప్రతి ఫెయిత్కు నమ్మకం కలిగిస్తూ ప్రతి సెక్షన్ ఆఫ్ the సొసైటీలో కలుపుకుపోతూ ముందుకు వెళ్ళిన party Congress party. Congress party ముందు ముందు కూడా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఖార్గే గారి నాయకత్వంలో ప్రజలందరికీ మేలు చేస్తుందని సంపూర్ణంగా విశ్వసిస్తూ రాజశేఖర రెడ్డి గారి కల, ఏ కల అయితే రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలి అని మనస్ఫూర్తిగా కోరారో అది నెరవేర్చడానికి రాజశేఖర రెడ్డి గారి బిడ్డ మనస్ఫూర్తిగా పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి బిడ్డ మీద నమ్మకం ఉంచి తెలంగాణలో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ చేసిన త్యాగాన్ని గౌరవించి ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డను కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానాన్ని మేము మనస్ఫూర్తిగా స్వీకరిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఈరోజు విలీనమవుతున్నాం. ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీ ఏ బాధ్యత మా మీద ఉంచినా ఆ బాధ్యతను విశ్వాసంతో సంపూర్ణంగా నెరవేరుస్తామని నాతో పాటు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ నాయకులందరూ కూడా మనస్ఫూర్తిగా మాటిస్తున్నాం. Thank you. Today, మరి గట్టిగా ఉందా? Is this too loud? Today, I am very happy to be merging.
Dear friends, I'd like to welcome you all and Congress President and former Congress President and General Secretary Organization and the PCC President and the CWC members and Ms. Sharmila ji, she is joining today in the Congress Party in the presence of Honorable Congress President. I request Honorable Congress President to welcome her as a mark of this thing to join Congress Party, was putting its shawl on.
Thank you, sir. Thank you, everybody. Now, after the function is over, yeah. Now, Srimati Sharmila ji will address the media, and we ask.
अरे हट जाओ टाइगर साहब। हैं? आगे तो हट जाओ। अरे यार आगे तो क्यों नहीं हट रहे लोग यार। ये लेडीज है ना भाई।
Dear friends, I'd like to welcome you all and Congress President and former Congress President and General Secretary Organization and the PCC President and the CWC members and Ms. Sharmila ji, she is joining today in the Congress Party in the presence of Honorable Congress President. I request Honorable Congress President to welcome her as a mark of this thing to join Congress Party was putting in shawl on.
हिलाओ मत, हिलाओ मत।
అనకాపల్లిని వదిలి వెళ్లిపోతున్నందుకు కంటనీరు పెట్టుకున్న మంత్రి అమర్నాథ్. అనకాపల్లిలో వైసీపీ అనకాపల్లి కొత్త నియోజకవర్గ ఇన్ఛార్జ్ మలసాల భరత్ కుమార్ పరిచయ సమావేశంలో మంత్రి అమర్నాథ్ భావోద్వేగం.
ఎంతమంది మధ్యలో నేను మాట్లాడలేనమ్మా. రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తునిచ్చారు.
మా గుండెలో ఎప్పుడు స్థానం ఉందా మీకు?
వాళ్ళని విడిచిపెట్టాలంటే
ఎప్పుడు నీతోటే.
ఏదైనప్పటికీ రాజకీయంగా పునర్జన్మనిచ్చి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపులు తీసుకుని వచ్చి ఈరోజు ఈ స్థాయిలో నిల్చోబెట్టినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ అసలు పాదాభివందనం చేయాల్సినటువంటి అవసరం నాకు కానీ, నా కుటుంబ సభ్యులకు కానీ, నా కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా ఈరోజు ఈ స్థాయి నుంచి, భవిష్యత్తు నుంచి, ఈ స్థానాన్ని నుంచి ఈ స్థాయిలో మీరు నిల్చోబెట్టి నాకు ఈ స్థానం కల్పించారు. మరి మీరందరూ కూడా తప్పకుండా రేపు భరత్ను కూడా అదే రకంగా మీరు ఆదరించి, స్వాగతించి, గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక ఇవ్వాల్సినటువంటి బాధ్యత.
మీ అందరి పైన ఉంది. ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడన్నా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా ఏది ఉన్నా సరే సర్దుకుపోయేటువంటి విధంగా అవసరమైనప్పుడు అందరం కలిసికట్టుగా కూర్చొని నిర్ణయాలు తీసుకుందాం. ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది. ఆ నమ్మకం నాకు పూర్తిగా ఉంది. ఎక్కడున్నా ఎలాగున్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెల్లో నేను, నా గుండెల్లో మీరు.
యువతకు ఉద్యోగాలు, జగన్ ఇచ్చిన హామీలు అందని ద్రాక్షలే. తెలుగు యువత వినూత్న నిరసన.
డౌన్ అసమర్థ ముఖ్యమంత్రి, జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే, జనవరి 1 జాబ్ క్యాలెండర్ ఇవ్వలేని ముఖ్యమంత్రి వెంటనే, జగన్ పరిపాలన నిరుద్యోగుల పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్ మాటలన్నీ అందరి ద్రాక్షాలే. జగన్ జాబ్ క్యాలెండర్ అన్ని అందరి ద్రాక్షాలే. జగన్ జాబ్ క్యాలెండర్ అన్ని జగన్ జాబ్ క్యాలెండర్ అన్ని. జనవరి 24 వచ్చింది. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ జనవరి 1 కల్లా విడుదల చేస్తా, మెగా డిఎస్సీలు ఇస్తాన ముఖ్యమంత్రి గారు 4.5 సంవత్సరాలు దాటిపోయింది అధికారంలోకి వచ్చి. మరో 90 రోజుల్లో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఇప్పటికన్నా జాబు క్యాలెండర్ ఇస్తాడేమో, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేస్తాడేమో నమ్మి ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులు కళ్లకు కాయలు కట్టినట్టు ఎదురు చూస్తే ఇప్పటికి జనవరి 1 వచ్చినా జాబు క్యాలెండర్ లేదు. తీరా ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగుల పరిస్థితి ఎట్లా ఉందంటే జగన్మోహన్ రెడ్డి జాబులు ఇస్తాడేమో, విడుదల చేస్తాడేమో, నోటిఫికేషన్ ఇస్తాడేమో అని చెప్పి ఎదురు చూసి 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 వాళ్ళ ఆశల పైన నీళ్లు చల్లేశాడు మరొకసారి ఈ ముఖ్యమంత్రి. అందులో భాగంగానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగుల పరిస్థితి ఈ విధంగా అందని ద్రాక్షగా మారిపోయింది. ఇదిగో ఇస్తాడు, అదిగో ఇస్తాడు అని చూసి చూసి ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ యువత ఆశలతో ఆశల పల్లకిలో ఏదో చేస్తాడు, ఒక అవకాశం ఇస్తాడంటే ఇచ్చినందుకు బాగా బుద్ధి చెప్పాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ఇప్పటికైనా ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ అన్యాయపు అరాచకాలన్న ఆపి ఏపీ నిరుద్యోగుల పక్షాన వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వటమా, ఉపాధి కల్పించడమా, యుద్ధ ప్రాతిపదికన పోస్టులు భర్తీ చేయాలా. ఇప్పటికైనా మీ విశ్వసనీయత కాపాడుకోవాలంటే ఇంకా 3 నెలల టైం ఉంది. మీరు అమలు కాని నోటిఫికేషన్ ఇవ్వటం కాదు, వయోపరిమితి పెంచాలా గ్రూప్ 1 గ్రూప్ 2 అభ్యర్థులకి.
ఏదో అరకొరగా మీరు ఇచ్చిన గ్రూప్ 1 గ్రూప్ 2 నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ దాంట్లో మీరు చేసిన నోటిఫికేషన్ జాప్యం వల్ల వయోపరిమితి కోల్పోయారు ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులు. అది ముమ్మాటికి ప్రభుత్వ బాధ్యత. అలాగే ఆంధ్రప్రదేశ్ లో మీరు చేసిన మోసం వల్ల చనిపోయిన 1345 మంది నిరుద్యోగ యువత ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే ఈ 2024 సంవత్సరం మొదటి స్థానంలో మేము భావిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇలాంటి అందని ద్రాక్ష కాకుండా ఆంధ్రప్రదేశ్ లో నిరుద్యోగులు న్యాయం చేయాలని కూడా తెలుగు యువతగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
అధికారంలో రావడం కోసం ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు నేను మరి అధికారంలోకి వస్తే నిరుద్యోగ యువతకు పర్మనెంట్ ఉద్యోగాలు తీస్తాను, పెద్ద ఎత్తున తీస్తానని చెప్పి ప్రగల్భాలు పలికిన ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మరి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ అంటే అదేంటని అడుగుతున్నాడు. అంత వెటకారం అయిపోయింది నిరుద్యోగుల జీవితాలంటే. దాదాపుగా మరి చూసుకుంటే ఉద్యోగాల యొక్క మరి వాళ్ళ నిరాశతో 1345 మంది ఆత్మహత్యలు చేసుకున్న నిరుద్యోగులు కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారంటే మరి ఎంత దారుణంగా ఉందో. బడుగు బలహీనుల జీవితాలంటే మరి జగన్మోహన్ రెడ్డికి హాస్యాస్పదం అయిపోయింది. మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఏ విధంగా అయితే ఉద్యోగాల్ని ఈ విధంగా అందని ద్రాక్షల్లాగా చేశావో అలానే రాబోయే ఎన్నికల్లో ప్రజల ఓట్లు కూడా నీకు అందని ద్రాక్షాలుగా మిగిలిపోతాయని చెప్పి, కాబట్టి ఒకటే చెప్తున్నాం, ఈ యొక్క రాబోయే ఎన్నికలకి ఒక 60 రోజులు ఉన్న తరుణంలో ఇప్పుడైనా సరే యుద్ధ ప్రాతిపదికన ఉద్యోగాలు తీసి అపాయింట్మెంట్లు ఎన్నికలకు ముందు ఇవ్వగలిగితేనే నిరుద్యోగులు మరి నీ పక్షాన ఉండటానికి ముందుకొస్తారు. లేదంటే తప్ప మేము తెలుగు యువత ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమించి మరి ఏదైతే సమాజంలో నీ ద్వారా ఉద్యోగాలు వస్తాయని నమ్మి మోసపోయిన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు చెందిన నిరుద్యోగుల తరఫున పోరాడి ప్రతి ఒక్కళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా వెంటాడతామని, మీ యొక్క తాడేపల్లి ప్యాలెస్ ని దిగ్బంధనం చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ మీకు రాబోయే రోజుల్లో ఓటమి తప్పదని తెలియజేస్తున్నాం.
దేశ రాష్ట్ర రాజకీయాలను శాసించిన నాయకుడు, పారదర్శక పాలనకు నిజాయితీకి మారుపేరుగా నిలిచిన చంద్రబాబుని అక్రమంగా నిర్బంధించి హింసించిన ఫలితాన్ని రేపటి ఎన్నికల్లో జగన్ అనుభవించబోతున్నాడు. టీడీపీకి 150 సీట్లు ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దాడి వీరభద్రరావు.
150 175కి ఏంటండి పాతిక వదిలేసాం, అవతల పార్టీకి ఒక పాతిక వదిలేద్దాం. మనకు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మొత్తం 175కి 150 సీట్లు మనం సాధించి తీరుతాం.
రాజకీయ ప్రభంజనం ఇవాళ నడుస్తుంది. ఎక్కడ చూసినా ఈ ప్రభుత్వాన్ని దించేయాలి, ఈ ప్రభుత్వాన్ని ఉంచకూడదు, ఈ ప్రభుత్వం కొనసాగితే మన బ్రతుకులు నాశనం అయిపోతాయి, మనల్ని భిక్షగాళ్ళ కింద చూస్తున్నాడు ఆయన, సంక్షేమ పథకాలు మీకు ఇస్తున్నాం, మీ చచ్చినట్టు మీ ఇంట్లో కూర్చోండి అనేటువంటి డిక్టేషన్ అక్కడ కనబడుతుంది. ఇటువంటి అరాచకమైనటువంటి పాలన, అటువంటి నియంతృత్వమైనటువంటి పాలన ఏనాడు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం చూడలేదు, కానీ విని ఎరగలేనటువంటిది. అటువంటి పరిపాలన మనం తుదముట్టించాల్సినటువంటి అవసరం ఉంది. ఏమాత్రం మనం కనురెప్ప కూడా వేయకుండా మనం పని చేస్తే మాత్రం తప్పనిసరిగా ఆ 25 సీట్లలో కూడా ఎన్ని వస్తాయో వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి తీసుకురావాలి. కాబట్టే దేశ రాజకీయాల్ని, రాష్ట్ర రాజకీయాల్ని దశాబ్దాల పాటు శాసించినటువంటి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కావాలని తప్పుడు కేసులు పెట్టి వారు హింసించారు. ఆ ఫలితాన్ని వారు అనుభవిస్తారని చెప్పేసి నేను తెలియపరుస్తున్నాను. అది మామూలు చేసేది కాదు. ఒక మంచి మనిషిని, ఒక పెద్ద మనిషిని, ఒక నిజాయితీ అయినటువంటి మనిషిని, ఎందుకంటే వారితో నేను నా ముందు నుంచి నా గురువు గారు, వారిని నేను చూశాను, అంటి పెట్టుకొని చూసాం. నేను, రామచంద్రయ్య గారు, మెదలు మా శ్రీనివాస్ గారు, వీళ్ళంతా కూడాను. నిజాయితీకి మారు పేరు చంద్రబాబు నాయుడు గారు. ఎక్కడా కూడా ఏమాత్రం కూడా స్కోప్ లేకుండా ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం ఉండాలి అని ప్రతి డిపార్ట్మెంట్ని కూడా శాసించినటువంటి రోజులు ఈ ప్రపంచంలో ఎవరు కొడుకు ఉండవు. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని శాసించారు. అంతేకాకుండా ఈవేళ లోకేష్ బాబు కూడా బాగా ఇంప్రూవ్ అయ్యి ఆయన ప్రజల్లోకి వెళ్ళి, ఆయన జనాల్లోకి వెళ్ళి ఆయన మాటలు మాట్లాడుతుంటుంటే అది కూడా సహించలేక ఆయన్ని కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. తప్పనిసరిగా వీరిద్దరి నాయకత్వంలోనూ కూడా ఈ రాష్ట్రంలో తనకి అధికారం రాదేమో అన్నటువంటి భయంతో ఆయన ఉండడం అనేటువంటి జరుగుతోంది. కాబట్టి అందరికీ కూడా మేము అప్పీల్ చేసి, నేను కూడా మరి గతంలో నేను 32 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను 1982 నుంచి. దురదృష్టవశాత్తు మరి 10 ఏళ్ళు దూరంగా అయిపోయాను. ఈవేళ అటువంటి సంఘటన బాబు గారికి జరగడంతో నేను మా కుటుంబ సభ్యులందరం కూడా చాలా బాధపడి బాబుగారి చెంతకు చేరి బాబుగారికి అండగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో ఈవేళ పార్టీలో మళ్ళీ మేము అందరం కూడా చేరడం అనేటువంటిది జరిగిందని మీ అందరికీ మనవి.
కుటుంబాలను అడ్డగోలుగా చీల్చి ప్రయత్నాలను ప్రతిపక్షాలు చేస్తాయంటూ సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలకు చంద్రబాబు కౌంటర్ ఇచ్చారు.
అసలు ఈరోజు మాట్లాడితే ఒకడు మాట్లాడాడు, 3000 పెన్షన్ ఇచ్చానని. నేను చెప్తున్నా, ఆ రోజు నేను హామీ ఇచ్చాను, 200 రూపాయలు 1000 రూపాయలు చేస్తానని ఏప్రిల్లో చెప్పి ఆగస్టు సెప్టెంబర్లో 2000 రూపాయలంటే ఒకేసారి 5 టైమ్స్ పెరిగి పెంచిన ఘనత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఆ తర్వాత నేను 1000 2000 రూపాయలు చేశాను, 2000 రూపాయలు ఇచ్చాను. ఎన్నికల్లో 3000 రూపాయలు చెప్పాం, ఈ ముఖ్యమంత్రి 3000 రూపాయలు చెప్పాడు. ఎన్నికలు అయిన తర్వాత నేను పెంచుతూ పోతాను 250 రూపాయలు 250 రూపాయలని. ఇప్పుడు 3000 చేస్తే ఈ మధ్యకాలంలో ఎంత కొట్టేశావు, ఎంత బకాయి ఉన్నావు, నీ నమ్మకం ఏంటి, నువ్వు ఇచ్చిన మాట ఏంటి, సమాధానం చెప్పమని అడుగుతున్నా. విశ్వసనీయత అంటే మాటలతో రాదు. ఏదైనా అదే మాదిరిగా ఉంది. ఇటు పార్టీలు ఉన్నారు కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు, కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం నేను మాట్లాడుతున్నా, ఆవేదనతో మాట్లాడుతున్నా, చాలా బాధతో నేను మాట్లాడుతున్నా. మాట్లాడితే అందరినీ విమర్శించడం, అన్ని రాజకీయ పార్టీలు విమర్శించడం ఒక అలవాటుగా పెట్టుకున్నాడు. చెప్పేటి అన్ని అబద్ధాలు. వాళ్ళ ఇంట్లో మనం చిచ్చు పెట్టామంట. వాళ్ళ ఇంట్లో మనం చిచ్చు పెట్టడం ఏంటి? మీ ఇంట్లో మీరు చిచ్చు పెట్టుకొని మా మీద పడతారేంటి? నువ్వు ఆ రోజు సమాధానం చెప్పు. జగనన్న వదిన బాణం అని అప్పుడు షర్మిల గారు రాష్ట్రం అంతా తిరిగారు, ఇప్పుడు రివర్స్లో తిరుగుతున్నారు. అది మీ కుటుంబ వ్యవహారం, మీ తల్లి మీ చెల్లెలు మీరు చూసుకోవాలి, మాకేం సంబంధం? అంటే ఏదో ఒక విధంగా వేరే వాళ్ళపైన బురద జల్లేసి రాజకీయం చేయాలని రాజకీయం కాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎందుకు మాట్లాడానంటే ఈ విషయాలు కూడా నేను మాట్లాడేవాడిని కాదు. ఈ రోజే ఏదైతే పెన్షన్ పెంచామనే కార్యక్రమంతో రాజకీయ పార్టీలను విమర్శించడం అనేది సబబు కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.